హలో అండి, welcome to Golden Blue Emporia. మనకు మంచి స్టాక్ వచ్చేసిందండి. ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి, సమ్మర్లో మళ్ళీ వెడ్డింగ్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి రెండు బోత్ కవర్ అయ్యేటట్టుగా కాటన్ శారీస్ వచ్చినాయి ప్రీమియం రేంజ్లో. మన దాంట్లో అంతా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి కాబట్టి శారీస్ కూడా మంచిగా ప్రీమియంలో ఇలా మీనాకారి వచ్చి ఇలా సిల్క్ శారీస్ వచ్చినాయి, ప్రీమియం సిల్క్ శారీస్ వచ్చినాయి. ఇలా మొత్తం సిల్క్లో ఇలా వచ్చింది. ఇగో ఇది చూడండి, ఇది ప్రీమియం సిల్క్, ప్యూర్ సిల్క్. ఇది ఇది వచ్చేసి eighteen thousand five hundred sari ఇది. ఇలా ఇప్పుడు హై రేంజ్ శారీస్ కూడా స్టార్ట్ చేసినాము. ప్రీమియం సిల్క్ శారీస్ వచ్చినాయి. ప్యూర్ గద్వాల్ పట్టు అంటే చూడండి, డిజైనర్ వేర్ శారీస్ తెచ్చాము. సో ఇలా వచ్చినాయి. మళ్ళీ తర్వాత కాటన్ శారీస్ వచ్చినాయి. అన్ని రకాల శారీస్ తెప్పించినాం అన్నట్టు. ఇక్కడి నుంచి ఏంది అంటే మొత్తం సమ్మర్కి ఇంకా వెడ్డింగ్ సీజన్స్ చాలా ఎక్కువైపోతున్నాయి కాబట్టి, ఫంక్షన్స్ కాబట్టి దానికి సూటబుల్గా మంచి కస్టమర్స్కి అఫోర్డబుల్ ప్రైసెస్లో ఎప్పుడులాగానే మనకి కాస్ట్ అఫోర్డబుల్గా పెట్టాము. కాకపోతే క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ తెచ్చాము అన్నట్టు. చూద్దాం, వీడియోకి వెళ్ళేసి కంప్లీట్ వీడియో చూపిద్దాం శారీస్ అన్నీ. ఈరోజు మేడం గారు రాలే కదా, హారిక గారు, సో ఈరోజు మనమే మేనేజ్ చేయాలి. ప్రీమియం రేంజ్ శారీస్ కాటన్లో మనం కాటన్ శారీస్ చాలా రోజుల తర్వాత చేస్తున్నాం. Pure cotton, only nine twenty rupees, free shipping Telangana and ఆంధ్రాలో. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, గ్రాండ్గా ఉన్నాయి. Luxury, light weight, premium range. Colours కూడా చాలా బాగున్నాయి. కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈరోజు. సో వీడియో చూస్తాగానే వస్తే మంచి ఆప్షన్స్ ఉంటాయి. కొత్త స్టాక్ వచ్చింది, మొత్తం టోటల్ న్యూ స్టాక్ తెప్పించినాను. సో లాస్ట్ వీడియోస్కి ఈ వీడియోస్లో ఇది ప్రీమియం రేంజ్, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ తెప్పించాను. ఈ వీడియో అంతా హ్యాండ్లూమ్సే. ఇంకా చూడండి ఎంత లైట్ కలర్లో పింక్ కలర్ గ్రాండ్గా ఉంది చూడండి. పళ్ళు ఇలా వచ్చింది. అన్ని శారీస్లో పళ్ళు అండ్ బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. సో చూడండి, అన్నీ మ్యాక్సిమం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను స్క్రీన్ షాట్ తీసుకోవడానికి. ఇలా కలర్ చూడండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. తెలంగాణ తెలంగాణ ఆంధ్ర ఫ్రీ షిప్పింగ్. ఇది only nine twenty rupees free shipping. ఈరోజు అంతా హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే చూపిస్తున్నా. లగ్జరీలో వచ్చిన శారీస్, లైట్ వెయిట్, సమ్మర్ టైప్. ఇప్పుడు హాట్గా వెదర్ ఉంది కదా, హాట్ శారీస్ వచ్చినాయి. <laughs> శారీస్ కూడా హాట్గా ఉన్నాయి చూడండి. ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్ అండి ఇవి. సో ఈరోజు వీడియోలో డిఫరెంట్ రేంజ్ శారీస్ ఉన్నాయి, నైన్ ట్వంటీ నుంచి ఎయిటీన్ థౌసండ్ వరకు అన్నీ చూపిస్తాను. బ్యూటిఫుల్ ఉన్నాయి, చెక్స్లో వచ్చింది ఇది.
ఇలా పళ్ళు అన్ని దాంట్లో పళ్ళు బ్లౌజ్ నీట్గా ఉన్నాయండి. శారీస్ అయితే మంచి వీవింగ్ చేశారు మొత్తం. నేనే వీవర్స్ దగ్గరికి వెళ్ళి, మాకేం వీవింగ్ ఏం లేదు, మేము వీవర్స్ దగ్గరికి వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి వెళ్ళి చెక్ చేసుకొని కంప్లీట్ మంచి క్వాలిటీ తెచ్చాను. ఆల్మోస్ట్ టెన్ డేస్ తిరిగారండి అన్నీ తీయడానికి.
ఓకే,
సో నెక్స్ట్ వీడియోస్లో కూడా మంచి బ్యూటిఫుల్ నెక్స్ట్ నెక్స్ట్ కొత్త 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 శారీస్ వస్తాయి. ఇదంతా హ్యాండ్లూమ్స్, ఇది సెషన్ అంతా హ్యాండ్లూమ్ సెషన్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. Nine twenty rupees free shipping. Screen shot తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఎందుకంటే అన్ని డిఫరెంట్ డిజైన్స్ సింగిల్ పీస్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. సో మళ్ళీ ఇది ఇది ఈ ఈ శారీ సేల్ అయిపోతే ఇంకా మేము ఏం చేయలేం. ఇది హ్యాండ్లూమ్స్ కదా, డిజైన్ నచ్చితే ఇది రీస్టాక్ కూడా చేయడానికి రాదు.
limited pieces.
లిం పీసెస్ అన్నీ లిమిటెడ్ ఉన్నాయి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. Nine twenty with free shipping. ఇక్కడ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ప్రైస్ చేంజ్ అయింది. ఈ మూడు శారీస్ నుంచి స్టార్ట్ అయింది. ట్వెల్వ్ ఫిఫ్టీ శారీస్ ఇవి. ఇది ఇది త్రీ ట్వెల్వ్ ఫిఫ్టీవి. ఇక్కడ ప్రైస్ చేంజ్, ముందు అంతా నైన్ ట్వంటీవి, ఇక్కడ నుంచి twelve fifty rupees free shipping. ఇవి ఇంకా ఇంకా కొంచెం లగ్జరీ ఉంటాయి, ఇంకా క్వాలిటీ హై క్వాలిటీ. మీ గిఫ్ట్ పర్పస్ కానీ లేదా మీ ఓన్కైనా కానీ చాలా బాగుంటాయి. గ్రాండ్గా ఉన్నాయి చూడండి. బార్డర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ప్రీమియం రే శారీస్ ఇవన్నీ. Twelve fifty rupees free shipping. ఇదంతా స్టాక్ మొత్తం న్యూ స్టాక్ అండి. మేము ఎప్పుడు అమ్మని శారీస్ ఇవి. చాలా అంత దీనికి రీసెర్చ్ చేసి తీసుకొచ్చాను. హ్యాండ్లూమ్స్ మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్స్. ప్రతి శారీ ఎంత క్వాలిటీ అంటే అంత క్వాలిటీ తీసుకొచ్చాం. Twelve fifty free shipping. చూడు ఎంత గ్రాండ్గా ఉందో. దీని బార్డర్ కూడా సూపర్గా ఉంది. Different borders. Twelve fifty rupees free shipping.
శారీ డిఫరెంట్ టెక్స్చరే బాగుందండి, చాలా పట్టుకుంటేనే ప్రీమియం రేంజ్ అని తెలిసిపోతుంది అన్నట్టు. Premium cotton, light weight, super ఉన్నాయి శారీస్. ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ. దీనిలో డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఈ బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంది, లైట్ కలర్లో బ్యూటిఫుల్ ఉంది శారీ. దీని కాంబినేషన్ కూడా green and light colour cream. Twelve fifty free shipping. దీంట్లో లైన్స్ కూడా లోపల ఎంత టెక్స్చర్ ఉందండి, సూపర్ ఉంది శారీ. దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఇందులోనే ఇంకో కలర్, ఈజీగా తీసుకోవచ్చు స్క్రీన్ షాట్. సో ట్వెల్వ్ ఫిఫ్టీలో అండి, చూడండి గ్రాండ్గా ఉన్నాయి. ట్వెల్వ్ ఫిఫ్టీలో ప్రీమియం రేంజ్ కాటన్ శారీస్.
పట్టు పట్టు బార్డర్ వచ్చింది.
ఇలా ఇదో లైన్ వచ్చింది ఇలా చూడండి. ట్వెల్వ్ ఫిఫ్టీకే మంచి గ్రాండ్గా ఉన్నాయి చూడండి. మంచి మంచి ప్రింటెడ్, బ్లాక్ ప్రింటెడ్, అన్ని రకాల ప్రింటెడ్ ఉన్నాయి. ఇవన్నీ మనం న్యూ ఇంట్రడక్షన్ అండి. హ్యాండ్లూమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అంటే ఎట్లా అంటే కొన్ని ఇవి వస్తాయి తక్కువ రేట్ శారీస్ కూడా వస్తాయి, అవి అన్నీ ప్యూర్ కావు, అవన్నీ ఇది ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్స్లో బ్యూటిఫుల్ శారీస్. మనమైతే క్వాలిటీ దగ్గర మాత్రం ఎప్పుడు కాంప్రమైజ్ కాము. సో బ్యూటిఫుల్గా వచ్చిన saris only twelve fifty free shipping. ఈరోజు వీడియో అంతా హ్యాండ్లూమ్ శారీసే, ప్రీమియం రేంజ్ శారీస్ చూపిస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది కదా. సో అన్ని సింగిల్ పీస్లు ఉన్నాయి కాబట్టి ఎవరు తొందరగా ఫస్ట్ స్క్రీన్ షాట్ పెట్టిస్తే వాళ్ళు కొనుక్కోవచ్చు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పంపించేసాను ఇమీడియట్గా. Twelve fifty free shipping.
లగ్జరీ అండి. బార్డర్స్ కూడా శారీస్ కూడా చూడండి ఎంత బాగుంది. బ్లాక్ అండ్ ఈ కాంబినేషను ఇలా ఎంత గ్రాండ్గా ఉంది చూడండి కట్టుకుంటే. ఈ సమ్మర్ టైంలో బెస్ట్ ఆప్షన్ అండి, సమ్మర్లో the best. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి ఇమీడియట్గా, ఎందుకంటే అన్నీ సింగిల్ పీసులే ఉన్నాయి కాబట్టి మీకు రీస్టాక్ కూడా సేమ్ రీస్టాక్ ఉండదు. సో బేసికల్లీ మీకు నచ్చితే హ్యాండ్లూమ్స్ కాబట్టి తొందరగా తీసుకోండి స్క్రీన్ షాట్. ఈ టూ థౌజండ్లో అండి హ్యాండ్లూము చూడండి, ప్యూర్ అండి, ఎంత బాగుంది చూడండి, లగ్జరీ ఉన్నాయి శారీస్. టూ థౌజండ్ ఓన్లీ, మంచి టూ థౌజండ్లో మంచి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి విత్ ఫ్రీ షిప్పింగ్. చూడు ఎంత బాగుంది, గ్రాండ్ ఉందండి, చాలా గ్రాండ్ ఉంది శారీ. దీంట్లో మొత్తం పళ్ళు కానీ బార్డర్స్ కానీ బ్యూటిఫుల్గా వచ్చినాయి శారీస్. హ్యాండ్లూమ్స్, ఈ వీడియో మొత్తం exclusive handlooms, total handloom saris. Sari body కానీ కలర్ కానీ, ఇది లైట్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ ఇది బోత్ సైడ్స్ బార్డర్ కూడా నీట్గా ఉంది, వర్క్ నీట్గా ఉంది.
ప్రైస్ ఎంత అన్నారు?
ఇవి two thousand rupees with free shipping. Exclusive, అన్నీ single plea saris, single colours, single designs, exclusive. మీకు ఎక్కడ దొరకవు అంత ఈజీ ఇవి. Two thousand rupees only. మన షాప్కి వస్తే ఇంకా మంచి మంచి ఆప్షన్స్ క్రియేట్ చేస్తున్నా. అసలుకి చూడండి ఎంత కాంట్రాస్ట్ ఉంది కలర్ గ్రీన్ శారీకి. ఇలా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ అన్నీ తీసుకున్నా సార్, తీసుకొని వాళ్ళకి ఏం కావాలి అనే దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నా.
ఓకే.
ఎందుకంటే నాకేం శారీస్ గురించి అంత తెలియదు,
ఓకే.
దేని మీద ప్రాఫిట్ చేస్తున్నా అంత చూడ నేను.
వాళ్ళకి ఏం కావాలనే దాని మీద ఎక్కువనే పెడతాను నేను ఇంట్రెస్ట్ అనేది. ఓకే, ఈ శారీస్ బాగా అడుగుతున్నారు, దీంట్లో డిజైనర్ వేరేంది, క్వాలిటీ ఏది బాగుంది, తిరిగి తిరిగినా బాగా తిరిగిన తిరిగి మొత్తం ఎక్కడ తీసుకుంటే బొటిక్ స్టైల్లో డిజైనర్ వేర్లో లగ్జరీగా కస్టమర్కి అక్కడనే తీసుకుంటున్నాను. ఏ ఎక్కడ పడితే అక్కడ తెచ్చింది చెయ్యను నేను. మనం ఏం చేసినా కానీ ప్రీమియం రేంజ్. లగ్జరీ హ్యాండ్లూమ్స్ చూడండి, చూడండి ఎంత బాగుంది. Three thousand rupees only sir. చాలా గ్రాండ్గా ఉన్నాయి, light weight luxury, light weight luxury borders వచ్చినాయి. సూపర్ శారీస్ అన్నట్టు. Only three thousand free shipping. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇదైతే ఇంకా చాలా బాగా వచ్చింది బార్డర్, కలర్ కాంబినేషన్ అట్లనే ఉంది, బాగుంది. మంచి హ్యాండ్లూమ్స్ అండి ఇవి. నాకైతే పర్సనల్గా చాలా మంచి నచ్చి తీసుకొచ్చిన, గ్రాండ్గా ఉన్నాయి. బార్డర్స్ కూడా అల్టిమేట్ ఉన్నాయి. బొట్టిక్ స్టైల్లో గ్రాండ్ కలర్స్, ఈచ్ కలర్స్ అన్నీ సింగిల్ పీస్లు హ్యాండ్లూమ్స్ అన్నీ ఒక్కొక్కటి అన్ని హ్యాండ్లూమ్స్ వన్ వన్ పీసే తీసుకొచ్చిన. మంచి లగ్జరీగా ఉన్నాయి కలర్స్ కూడా. ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసిన కాబట్టి మీకు ఈజీగా పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న sarees three thousand with free shipping, హ్యాపీగా కొనుక్కోవచ్చు. చూడండి, ఎవర్ గ్రీన్ సార్ ఇవి, ఎవర్ గ్రీన్ ఉంటాయి, లగ్జరీ ఉంటుంది. చూడండి కలరే చాలా బాగుంది, మెటీరియల్ షైన్ ఉంది, ప్రాపర్గా ఉన్నాయి అసలుకి. వీవర్స్ సూపర్ క్రియేటివిటీ చాలా బాగుంది వాళ్ళది. ఇట్లాంటి వీవర్స్ ఉంటే మనం కూడా పెట్టచ్చు వీవింగ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది బార్డర్, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. Only three thousand free shipping అండి. ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఇది నిజాం బార్డర్ ఏమంటారు, ఇప్పుడు టెంపుల్ బార్డర్, చిన్న చిన్న బార్డర్లు వచ్చినాయి, క్యూట్ ఉన్నాయి. ఈ కలర్ కూడా డార్క్ బ్లూలో షైన్ వచ్చింది శారీలో, ఎంత బాగుంది శారీ. క్లాస్ క్లాస్ అంటేనే ఈ శారీస్ అంటూ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఫస్ట్ టైం చూస్తున్నాం ఈ మనీ ఇలా ఇంత క్లాస్ శారీస్.
సూపర్. సో దీని బార్డర్ అసలు అబ్సల్యూట్లీ ఎంత కలర్ కాంబినేషన్. ఫ్రీ షిప్పింగ్తో పాటు ఇస్తున్నాం కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మంచిగా. ఇది ప్రింటింగ్లో అండి, చూడండి, ఇది ప్రింటింగ్లో వచ్చినాయి, డిజిటల్ ప్రింట్ వచ్చిన శారీస్ ఇవి. Only two thousand free shipping. Handlooms, pure handlooms. అన్ని మెటీరియల్ మీరు వచ్చి చూస్తే, మీరే వచ్చి షాప్కి వచ్చి చూసి కొనుక్కోండి, ఇంకా మెటీరియల్ అర్థమవుతుంది. Handlooms two thousand rupees free shipping, the best quality తెప్పించానంటే. So నేనే పోయి సెలెక్ట్ చేసుకొని వచ్చాను. ఈచ్ శారీ నేనే సెలెక్ట్ చేశాను. లగ్జరీ ఉండాలి. టూ థౌజండ్ ఉంది. కలర్ కాంబినేషన్స్ ప్రతి శారీ బాగుందండి, ప్రతి శారీ బాగుంది. చూడండి, ఇది ఇది అల్టిమేట్ ఉంది. Only two thousand. పళ్ళు ఇదంతా చూడండి ఎంత బాగుంది, గ్రాండ్ హ్యాండ్లూమ్స్ అన్నీ. ఈ వీడియో మొత్తం కంప్లీట్ టోటల్ హ్యాండ్లూమ్స్, కాటన్ అయినా సిల్క్ అయినా ప్యూర్ సిల్క్ అయినా మీకు అన్ని హ్యాండ్లూమ్ స్టార్ట్ చేసాం కదా మనం. సమ్మర్ టైము ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా. Only two thousand with free shipping. ఇది బ్యూటిఫుల్ ఉందండి, ఇది చాలా గ్రాండ్. పళ్ళు చూడండి ఎంత బాగుంది, గ్రాండ్గా ఉంది. సూపర్ శారీస్. ఇలా ప్రతి శారీ ఒక డిఫరెంట్ పీస్, ఒక్కదానికి ఒకటి అసలు కంపేర్ చేయలేకపోతున్నాం ఏది ఇలా ఉందని. నెక్స్ట్ శారీస్ చూడండి సార్, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది, hand pure handloom, four thousand rupees only. ఇందులో మీనాకారి కూడా వచ్చింది చూడండి. Only four thousand, luxury saris, cloth premium, ఇంకో వీవింగ్ అయితే సూపర్ చేసారు. అన్ని హ్యాండ్లూమ్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి, అన్ని సింగిల్ పీస్లే ఉన్నాయి. Luxury saris only four thousand rupees free shipping. Premium range saris అండి ఇవన్నీ.
ఇది మునియా లైన్స్ వచ్చినాయి, డిఫరెంట్ ఉంది. ఫోర్ థౌజండ్ ప్రీమియం రేంజ్ చూసారు కదా, మంచి లగ్జరీ ఉంది చూడండి. Four thousand beautiful handloom sarees. Black లవర్స్కి చాలా బాగుంటుంది. బార్డర్ కూడా పెద్దది వచ్చింది. ఫోర్ థౌజండ్లో ఎంత మంచి శారీస్ అంటే ఇవి గ్రాండ్గా ఉన్నాయి చాలా. మీనాకారి వర్క్ వచ్చింది, ఎంత బ్యూటిఫుల్ శారీస్. బూటీస్ కూడా సూపర్ ఉంది, అసలు గ్రాండ్గా ఉన్నాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి, చాలా బ్యూటిఫుల్ శారీ. ఇది త్రీ థౌజండ్ ఇంకొకటి ఉంది ఫోర్ థౌజండ్లో, ఇది కూడా చూపించేసి. మీనాకారి వచ్చింది దీంట్లో కూడా, కలర్ చేంజ్ అంతే, ఓన్లీ ఫోర్ థౌజండ్. ఇదన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్. సో ఇది ఇమిటేషన్ కావు, ఇమిటేషన్వి తక్కువ రేట్లు ఉంటుండొచ్చు, కానీ మనం pure handloom handlooms first time చేస్తున్నాము. చూడండి లగ్జరీ. ఇది త్రీ థౌజండ్. ఇది త్రీ థౌజండ్లో ఇగో త్రీ శారీస్ ఉన్నాయి, త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మిగతా వాటిల్లో కలర్ ఆప్షన్స్ లేవు, ఈ మూడు దాంట్లో ఉన్నాయి. ఇది కూడా త్రీ థౌజండ్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది, సూపర్ శారీస్. చూడండి ఈ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, చాలా బ్యూటిఫుల్ శారీ ఇది. పళ్ళు కానీ బార్డర్ కానీ సూపర్ వచ్చినాయి. Three thousand five hundred with free shipping. చూడండి ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా మీ మీ ముందే న్యూ శారీస్, ఇప్పుడు వచ్చే స్టాక్ ఇది. Three thousand five hundred with free shipping available. High quality dyeing చేసిండ్రు, క్వాలిటీ బాగుంది. దీంట్లోనే ఇంకో కలర్ చెక్స్లో ఇంకో శారీ వచ్చింది. Three thousand five hundred with free shipping. చూడండి బ్యూటిఫుల్ శారీస్. ఇది ఇంకో ప్యాటర్న్ త్రీ ఫైవ్లో. బార్డర్స్ అయితే చాలా అన్యూజువల్ సూపర్ ఉన్నాయి చూడండి. బార్డర్స్ ఎంత బాగున్నాయి త్రీ ఫైవ్లో. గ్రాండ్ శారీస్ అండి, గ్రాండ్. ఈ వీడియో అంతా సూపర్గా ఉంది చూడండి. Only three thousand five hundred. Turning బ్యా బార్డర్స్ వచ్చినాయి, డిఫరెంట్ ఉన్నాయి. బూటీస్ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి వాట్సాప్లో. ఇంకో టర్నింగ్ బార్డర్లో వచ్చే శారీస్ చూడండి. లగ్జరీ ప్రీమియం సిల్క్ శారీస్ అండి, ప్రీమియం హ్యాండ్లూమ్స్లో ప్రీమియం. ఇవంతా ప్రీమియం ప్రీమియం రేంజ్కి వస్తాయి. వెడ్డింగ్స్కి అయితే బ్యూటిఫుల్ అండి. ఇది బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ఒక twenty thousand sari feeling look వస్తుంది. లైవ్లో చూడండి, చాలా బాగుందండి ఇది. పీకాక్స్ ఇదంతా అసలు పట్టు చీరలు అంటే పట్టు చీరలు. చాలా రోజుల తర్వాత నాకు కూడా సాటిస్ఫైయింగ్గా ఉంది వీడియో చేస్తుంటే. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్. గోల్డెన్ బ్లూ ఎంపవరీకి వస్తే ప్యూర్ హ్యాండ్ హ్యాండ్లూమ్స్ కూడా తీసుకోవచ్చు మంచిగా. Only three thousand five hundred. చూడండి, ఈ కలర్ కూడా ఆప్షన్ చాలా బాగుంది, బార్డర్ కానీ.